Hello everyone, welcome to our channel. ఈరోజు అండి కడాయి సహాయంతో రెండు చీరలు ఉంటే చాలు మనము డోర్ మ్యాట్ అనేది ఇట్లే చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఒక 10-20 నిమిషాల కంటే ఎక్కువ టైం అనేది పట్టనే పట్టదనమాట. ఫస్ట్ కడాయికి చెవులు ఉంటాయి కదండి, ఆ చెవులకి మనము చీరను తీసుకొని ముడి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము జీరో సైజులో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా జీరోలాగా చేసుకొని దాని మధ్యలో మనము క్లాత్ అనేది తీయాలన్నమాట. ఇటు సైడ్ క్లాత్ తీసాం కదండి, మళ్ళీ ఆ హోల్లోకే మనము క్లాత్ అనేది పెట్టాలన్నమాట. చెప్పేదానికన్నా కూడా దీన్ని ఇంట్రెస్ట్గా చూసామనుకోండి చాలా ఈజీగా మనకి అర్థమైపోతుంది. దీనికి కావాల్సింది పాతవి రెండు చీరలు ఉంటే చాలు. బయట మనము రకరకాల మ్యాట్స్ అయితే కొంటూ ఉంటాం కదండి. ఈ మధ్య రౌండ్ షేప్ మ్యాట్లు అయితే వచ్చాయన్నమాట. మనం కూడా ఈ వీడియోలో అదే రౌండ్ షేప్ మ్యాట్ అయితే చేయబోతున్నాము. అది కూడా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న పాత చీరలతోనే ఫస్ట్ నుంచి చివరి వరకు ఇదే విధంగా మనమైతే అల్లుకుంటూ రావాలండి. ఇది అల్లగా అల్లగా మనకి మన జడ అల్లుతాం చూసారా, సేమ్ లైక్ అలాగే ఉంటుందన్నమాట. చూడ్డానికైతే భలే లుక్ కూడా ఉంటుంది ఇలా అల్లిన తర్వాత. ఇలాంటి డోర్ మ్యాట్స్ అయితే మార్కెట్లో చాలా రేట్ అవుతున్నాయండి. అంతేకాదు అవి అయితే 2 రోజులకే ముళ్ళు అనేటివి ఊడిపోతూ ఉన్నాయి, దారాలు బయటకు వచ్చేస్తున్నాయి. ఈ విధంగా కానీ చేసుకున్నాం అనుకోండి మనకి రేట్ అనేది కూడా అంత ఎక్కువ ఏమీ అవసరం లేదు కదా. మన పాత చీరలతోనే ఈ విధంగా చేసుకుంటున్నాము. ఇంకా మనము గట్టిగా ముడులు పెట్టుకున్నాం అనుకోండి, ఆ ముడులు ఆ దారాలు ఏవి కూడా ఊడిపోవన్నమాట. ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు ఇంట్లోనే డోర్ మ్యాట్. ఇదే విధంగా లాస్ట్ వరకు అల్లుకుంటూ వచ్చేసిన తర్వాత ఇప్పుడైతేనండి లాస్ట్కి వచ్చిన తర్వాత హోల్లా ఉంది కదా, ఆ హోల్లోకి మరొక చీర పెట్టేసి ముడి అనేది పెట్టేసుకోవాలన్నమాట. నార్మల్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ముడి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది వచ్చేసి చాలా ఈజీనే. మళ్ళీ మనము ఈ చీరను కూడా అదే విధంగా ముడి అనేది వేసుకోవాలి. ఫస్ట్లో ముందు శారీని ఏ విధంగా అల్లుకున్నామో అదే విధంగా అయితే మళ్ళీ ఇప్పుడు మనం అల్లుకోవాలండి. చీర స్ట్రైట్గా ఉన్నదాన్ని క్లాత్ తీసి అలా వేసామనుకోండి ఆ హోల్ లాంటి సైజ్ అనేది మనకు వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా మళ్ళీ మొత్తము చీరని అల్లేసేసేయడమే. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, మనకైతే టైం కూడా ఎక్కువ పట్టదనమాట. బిగినర్స్ అయినా కూడా ఇట్లే డోర్ మ్యాట్లు అనేది చేసేసుకోవచ్చు. ముందు శారీని రెండో శారీని మొత్తం ఈ విధంగా అల్లేసుకున్నామండి. అల్లుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక ముడి అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత అండి ఇప్పుడు వచ్చేసి మొత్తం శారీని చూడండి, ముడి అనేది ఎంత బాగా మనకి కనిపిస్తుందో. దాని తర్వాత ఏమో దీనంతా ఒక దగ్గర పెట్టేసుకొని మనము ఈ కడాయికి ఫస్ట్లో ముడి పెట్టాం కదండి, ఆ ముడిని ఇప్పేసుకొని మళ్ళీ అది ఊడిపోకుండా మళ్ళీ మనము మరొక ముడి అనేది వేసేసుకోవాలి. వేసుకొని దాని తర్వాత ఇప్పుడైతే మ్యాట్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఒక 10 దారాలు లాంటివి అయితే కావాలండి. దారమైనా సరే, లేకపోతే మీ దగ్గర ఏదైనా పాత క్లాత్ ఉన్నా దాన్నైనా సరే కట్ చేసుకొని దారాల్లాగా సెట్ చేసుకొని ఇప్పుడైతే మనము దీనికి కావాల్సిన దారాల్లాగా కట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మొత్తం ఉంది కదండి, ఈ చీరని ఈ విధంగా రౌండ్ షేప్లో చుట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ అలాగే మనము చుట్టేసుకోవాలి. మీరు చుట్టేటప్పుడైనా సరే మనము ముందుగా దారాలు కావాలి అన్నాం కదండి, అది ఒక్కొక్క రౌండ్ చుట్టుతూ కట్టుకోవచ్చు. ఇలాగానే చుట్టారనుకోండి ఈజీ అయిపోతుంది అనమాట. అందుకని నేను ఇలా కట్టేశాను. మీరు ముందులాగైనా కట్టుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నలాగైనా కట్టుకోవచ్చు అనమాట. ఇది చివర్లలోనే కాదు, మధ్యలో కూడా కట్టాలి. మధ్యలో ఒక రౌండ్ తిరిగింది కదా, అక్కడ కూడా మనము కరెక్ట్గా కట్టేసామనుకోండి ఒక 10 దారాలు తీసి, ఇదైతే ఇంకా అసలు ముడి అనేది ఊడనే ఊడదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ దారాలనంతా సిజర్ సహాయంతో కట్ చేసేసుకున్నాం అనుకోండి, దీని లుక్ అనేది సూపర్గా మనకి రెడీ అయిపోతుంది.
గుడికి
అంతేకాదు డోర్ మ్యాట్ కూడా మనకి రెడీ అయిపోతుంది అనమాట.
ఎవరన్నా ఎందుకు వస్తారా?
చూడండి, ఈ విధంగా డోర్ మ్యాట్ డోర్ దగ్గర వేసుకొని ఈ విధంగా మనమైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాదు కుర్చీలో మెత్తగా ఉండడానికి దీన్ని వేసుకొని కూర్చోవచ్చు. ట్రై చేసి చూడండి. ఈ వీడియో అయితే ఇది చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. నచ్చితే లైక్ చేయండి.